ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభునామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మనము పరిశుద్ధాత్మ దేవుని కాలములో ఉన్నాం. పరిశుద్ధాత్మ శక్తి పొందుటకు మనం కూడి ఉన్నాం. దేవుడు మనలను తన కృపలో జ్ఞాపకం చేసుకొని మనపైన పరిశుద్ధాత్మ శక్తి కుమ్మరించుటకు మీరందరూ కూడా ఏకీభవించి ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ముందుగా ప్రభువుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు, అరునోదయ దర్శనం, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుని యొక్క కృప మనకు తోడుగా ఇచ్చినందుకై దేవుని వందనాలు చెల్లిస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తల కార్యము 2వ అధ్యాయము, అపోస్తల కార్యం 2వ 38వ వచనాన్ని చదువుకుందాం. మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుతురు. మూడో విషయం గమనించండి, మనము పరిశుద్ధాత్మ పొందుటకు మారు మనసు పొందాలి. రెండవ విషయము, పాప క్షమాపణ నిమిత్తం ప్రభు దగ్గరికి రావాలి. మూడవది, మనము బాప్తీసం పొందాలి. బాప్తీసం పొందుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత. నమ్మి బాప్తీసం పొందువాడు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడునని మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో భక్తుడు తెలియచేస్తారు. కనుక మనం నమ్మి బాప్తీసం పొందాలి. బాప్తీసం పొందితేనే నిజరాజ్యానికి వారసులం కావాలి. కాబట్టి బాప్తీసం పొందుట దేవుడు మనకిచ్చిన వాగ్దానం. చూడండి, గమనించండి, ప్రభువే వాగ్దానం చేశాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయము, మత్తయి సువార్త 28వ అధ్యాయము మనం గమనిస్తే 10వ వచనంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసమియ్యుడి. చూసారా? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసం. నామములోనికి, నామములు అని లేదు, నామాలు అని లేదు, కానీ నామములోనికి వారికి బాప్తీసం ఇవ్వమని ప్రభు చెప్పారు. నిజమే, దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి మనము మూడో విషయము బాప్తీసం పొందాలి. బాప్తీసం పొందితే పరిశుద్ధాత్మను వరం మనము పొందగలం. బాప్తీసం పొందితే పరిశుద్ధాత్మ శక్తి నిన్ను ఆవరిస్తుంది. ఎప్పుడు మనలో మార్పు ఉంటుంది, పాపక్షమాపణ ఉంటుంది. అందుకే పరిశుద్ధాత్మ శక్తిని మనము పొందగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనం మారితే పరిశుద్ధాత్మ శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మనం మారాలి, మన జీవితం మారాలి, మన క్రియలు మారాలి, మన బ్రతుకు మారాలి, మనమే మారాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి పొందుటకు మనం ఏం చేయాలి?
మూడవ ప్రాముఖ్యమైన విషయం, బాప్తీసం పొందాలి. ఎవరైతే బాప్తీసం పొందుతారో వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకో. అందుకనే లూకా సువార్తలు మనం గమనిస్తే మీ పేర్లు పరలోకంలో రాయబడినని ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, లూకా సువార్త 15వ అధ్యాయంలో మనం గమనిస్తే ఒక్క పాపి మారు మనసు పొందుట నిత్యరాజ్యములో గొప్ప ధన్యత అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, మనము దేవుని సన్నిధిలో మారాలి, మార్పు చెందాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే పరలోక రాజ్యంలో మన పేర్లు రాయబడతాయి. మనం ఎప్పుడైతే బాప్తీసం పొందుతామో అప్పుడు మన పేర్లు పరలోక రాజ్యంలో రాయబడతామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. లూకా సువార్త 10వ అధ్యాయము, లూకా సువార్త 10వ అధ్యాయము గమనించండి, 20వ వచనం చూద్దాం. దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషించక మీ పేరులు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడి. ప్రభు చెప్పిన మాట, మీ పేర్లు పరలోక రాజ్యములో రాయబడి ఉన్నవని సంతోషించాలి. ఎందుకంటే ఆయన ఇచ్చిన వాగ్దానం అది, దేవుడిచ్చిన వాగ్దానం కనుక మనము మరి బాప్తీసం పొందాలి. బాప్తీసం లేకుండా పరలోక రాజ్యము చేరలేదు. కనుక బాప్తీసం ద్వారా ప్రభుతో మనము శ్రేష్టమైన కృపావరాలు పొందగలం. ఎందుకంటే ఒక మంచి మాదిరి యేసయ్య మనకు చూపించాడు. ఆయన మన కోసం ఆయన యోర్దాను నదిలో బాప్తీసం పొందాడు కనుక మనం కూడా బాప్తీసం పొందాలి. బాప్తీసము ద్వారా దేవుని కార్యాలు మన మధ్య జరిగిస్తాడు దేవుడు. బాప్తీసం ద్వారా మనము దేవుని కృప పొందగలము. అంత మాత్రం కాదు, బాప్తీసం పొందిన అనంతరం పరిశుద్ధాత్మ శక్తి పొందాలి. పరిశుద్ధాత్మ శక్తి మనం పొందాలంటే పరిశుద్ధాత్మ దేవుని కోసం కనిపెట్టాలి, ఎదురు చూడాలి. ప్రభువు చెప్పిన మాట, మీరు యెరూషలేములో ఉండండి, కనిపెట్టండి అని ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధాత్మ కార్యాలు, ఆశ్చర్యాలు, పరిశుద్ధాత్మ క్రియలు అద్భుతాలు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఉదయకాలమున దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో మనము బాప్తీసం కోసం సిద్ధపడదాం. బాప్తీసం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మనం బాప్తీసం పొందుదాం. అలాగే బాప్తీసం పొందితే పరిశుద్ధాత్మ శక్తి నిన్ను ఆవరిస్తుంది. పరిశుద్ధాత్మ కార్యాలు మనకు మనం జరిగిస్తాడు. అందుకనే భూలోకమునకు పరిశుద్ధాత్మ దేవుని దేవుడు పంపించాడు. భూలోకములో సంచరిస్తున్నాడు. మనము పాప క్షమాపణ నిమిత్తం మారుమనసు పొంది ప్రభు దగ్గర రాగలిగితే ప్రభు పరిశుద్ధాత్మతో నింపుతాడు, పరిశుద్ధాత్మ కార్యాలు జరిగిస్తాడు, పరిశుద్ధాత్మ శక్తి దేవుడు మనకి. అందుకనే సత్య స్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు సర్వ సత్యములోనికి నడిపించును. అంత మాత్రమే కాదు, ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే ప్రభు మనతో ఉండాలని, మన మధ్య ఉండాలని ఆయన ఆదరణకర్తను పంపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన మధ్య ఉండుటకు ఆదరణకర్తను పంపించినట్లు చూస్తున్నాం. అందుకనే యోహాను సువార్త 14వ అధ్యాయం గమనించండి. యోహాను సువార్త 14వ అధ్యాయం గమనిస్తే ఆయన చెప్తున్న మాటలు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. చూసారా, మీతో కూడా నివసిస్తాడు, మీలో ఉంటాడని ప్రభు చెప్పాడు. అంత మాత్రమే కాదు, మిమ్మును అనాథులుగా విడువను, మీ వద్దకు వస్తునని ప్రభు వారు చెబుతున్నారు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, అనాథులుగా విడవక ఆయన ప్రేమించి కరుణించి కాపాడే దేవుడని చూస్తున్నాం. అందుకనే సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు సర్వసత్యములోకి నడిపిస్తానని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఉదయకాలమున దేవుని యొక్క సాన్నిధ్యములో, దేవుని సముఖములో మనం ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను సాధనముగా వాడుకొని దీవించునుగాక. ఆమేన్. May God bless you.